నువ్వు సమయానికి ఆ రాఘవాని నువ్వు కిడ్నాప్ చేయబట్టి సరిపోయింది. లేదంటే ఇప్పుడు ఆ రాఘవ నా తమ్ముడికి నిజమంతా చెప్పేదుంటే ఇప్పుడు మన పరిస్థితి ఎలా ఉండేదిరా? తలుచుకుంటేనే నాకు ఇప్పటికీ చాలా భయంగా ఉంది. మమ్మీ ఏంట్రా అసలు నేను రాఘవాని చూడలేదు మమ్మీ. ఏమంటున్నావురా నువ్వు? రాఘవాని చూడకపోతే మరి రాఘవాని ఎవరు కిడ్నాప్ చేశారు? అసలు రాఘవ ఇక్కడికి రానే రాలేదు కదా, మరి ఎవరు చేసుంటారు? అదే మమ్మీ నాకు కూడా అర్థం కావట్లేదు. నేను వెళ్ళి చూసేసరికి అక్కడి నుండి రాఘవ తప్పించుకున్నాడు. ఇక నేను ఏం చేయాలో అర్థం కాక ఇక్కడికి వచ్చేసాను మమ్మీ. అయితే ఖచ్చితంగా ఎవరో కిడ్నాప్ చేసే ఉంటారా, లేదంటే ఇక్కడికి రాకుండానైనా ఎక్కడికైనా వెళ్ళుంటాడేమో. ఇటు మనకు దొరకకుండా రాజు వాళ్లకు దొరకకుండా ఎవరికి దొరుకుంటాడో? అదే మమ్మీ నాకు కూడా అర్థం కావట్లేదు. సరే నువ్వు మాత్రం రాఘవాని దొరకపట్టే పనిలో ఉండవు. అవును మమ్మీ, ఈసారి గనక వాడు దొరికితే మాత్రం వాణ్ణి వదిలిపెట్టకూడదు మమ్మీ. వాణ్ణి ఎలాగైనా సరే లేపేయాలి. అవునరా నువ్వు చెప్తుంది కూడా నిజమే, వాణ్ణి లేపేస్తే మనకే మంచిది అని విజయాంబిక కూడా అంటూ ఉంటుంది. ఇక మరోవైపు ఏమయ్యా ఈ పాటికే ఆ రాఘవ అమ్మగారు ఎలాంటి తప్పు చేయలేదని చెప్పుంటారు కదా. అవునే ముత్యాలు, ఇక పెద్దయ్య గారు అమ్మగారు ఇద్దరు కలిసిపోతారు, మనకు అదే కావాలి కదా. అవునయ్యా నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. ఇక అమ్మగారు మాత్రం ఖచ్చితంగా మనల్ని ఆ ఇంటికి తీసుకెళ్తారు. అవును ఎంతో సంతోషంగా మనల్ని తీసుకెళ్తారయ్యా. నాకు కూడా అమ్మగారు ఎప్పుడెప్పుడు వస్తారా అని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాను అని అంటూ ఉండగా అదే సమయానికి విరూపాక్షిని చూసిన ముత్యాలు అప్పలనాయుడు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. వెంటనే ఏంటమ్మగారు మీరు ఒక్కరే వచ్చారేంటి? రాఘవ నిజం చెప్పేశాడా? ఏమైంది? రాఘవ రాలేదు ముత్యాలు అని అనగానే ఒక్కసారిగా ముత్యాలు షాక్ అయిపోతుంది. ఏంటమ్మగారు ఏమంటున్నారు? నా కొడుకు ఖచ్చితంగా రాఘవని తీసుకుని వస్తాడని చెప్పాడు కదా, వాడు ఎందుకు తీసుకొని రాలేదు అమ్మగారు? కానీ రాఘవ మాత్రం రాలేదు. అయినా నేను ముందే చెప్పాను నేను రానని, కానీ నన్ను పంపించారు. మీరు ఆపుంటే బాగుండేది. ఈసారి కూడా ఆ రాఘవ రాలేదు, కానీ రూపారాజులను మాత్రం సూర్య తప్పు పట్టలేదు. నా కూతురు అల్లుడు సంతోషంగా ఉన్నారు కదా, అంతే చాలు. ఇన్నాళ్ళు ఆయనకి దూరంగా ఉన్నాను, ఇక మీదట కూడా నేను అలాగే ఉండాలని అనుకుంటున్నాను. ఇక నేనెప్పుడు కూడా నేను వెళ్ళను. నిజం తెలిసే రోజు సూర్యకు తెలుస్తుంది, కానీ అప్పటి వరకు ఓపికగా ఉంటాను. ఇక నేను ఎట్టి పరిస్థితిలో నేను సూర్య దగ్గరికి రాను. నన్ను కూడా వెళ్ళమని నన్ను ఇబ్బంది పెట్టకండి అని విరూపాక్షి అంటూ ఉంటుంది. అమ్మగారు మీరిద్దరూ ఒకటైపోతారు, ఇక ఎలాంటి సమస్య ఉండదని మేమనుకున్నాం. ఇక మీదట నేను వెళ్ళను వెళ్ళనప్పన్నాయుడు అని విరూపాక్షి అంటూ ఉంటే ముత్యాలు అప్పలనాయుడు బాధగా దీనంగా చూస్తూ ఉంటారు.
ఏంటి రాజు అసలు ఇలా జరిగిందేంటి? ఇలాంటి పరిస్థితి ఎదురవుతుందని నేను అనుకోలేదు రాజు. అమ్మాయి గారు, నేనేమైనా అనుకున్నానా ఇలాంటి రోజు వస్తుందని? నేను కూడా అసలు అనుకోలేదు. నేను రాఘవాని ఒంటరిగా పంపకుండా ఉంటే బాగుండేది. ఇప్పుడు ఇలాంటి పరిస్థితి వచ్చేదే కాదు కదా అమ్మాయి గారు. రాజు, అలా అనుకుంటే ఎలా? నీ ప్రయత్నం నువ్వు చేసావు, కానీ ఆ రాఘవ రాలేదు. ఖచ్చితంగా నిజం ఎన్నటికైనా దాగదు కదా. ఖచ్చితంగా బయటపడే రోజు ఒకటి వస్తుంది. ఆ రోజు కోసం మనం ఎదురు చూడాలి అంతే రాజు. కానీ ఆ రాఘవ ఎక్కడున్నా సరే నేను పట్టుకుంటాను అమ్మాయి గారు. నా వల్లే కదా నేను ఒంటరిగా పంపించకుండా ఉంటే, నాతో వచ్చుంటే ఇప్పుడు రాఘవ నిజం చెప్పేసి ఉండేవాడు. ఎక్కడున్నా సరే ఖచ్చితంగా పట్టుకుంటాను. సరే రాజు అని అంటూ ఉండగా, మీరేమో దూరంగా ఉండమంటే దగ్గరగా ఉంటున్నారు, సంతోషంగా ఉంటున్నారు కదా, చెప్తానుండండి అని అంటూ పింకీ పింకీ అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఏమైందండి? బాగా ఆకలిగా ఉంది పింకీ, అసలు ఏమనుకుంటున్నావు నువ్వు? ఏమైందండి? నాకు అర్జెంటుగా ఆకలి పోవాలి. అయితే ఫుడ్ ఉంది కదండి. లేదు, నాకు సేమియా తినాలని ఉంది, వెళ్ళి సేమియా చేసుకునిరా. అది కూడా నువ్వు యూట్యూబ్లో చూసి చేయాలి. కానీ నాకు రాదండి, ఇంట్లో పని వాళ్ళు ఉన్నారు కదా. వాళ్ళు కాదు, నువ్వే చేయాలని చెప్తున్నాను కదా. వెళ్ళి సేమియా చేసుకునిరా. అయినా చెయ్యరాదని అంటున్నప్పుడు ఎందుకు పింకీని బలవంతం చేస్తున్నారు? నీ భార్యని నేను అడగట్లేదు, నా పెళ్ళాన్ని అడుగుతున్నాను కాబట్టి నీకు హక్కు లేదనుకుంటారు రాజు అని అనగానే, సరే నేను చేసుకుని వస్తానండి అని అంటూ పింకీ వెంటనే కిచెన్లోకి వెళ్ళి యూట్యూబ్ వీడియోస్ చూస్తూ సేమియా చేస్తూ ఉంటుంది. అంతలో చేయి కాలుతుంది, పాలు క్రింద పోతాయి. అమ్మ పింకీ, చేయి కాలిపోయిందమ్మా, అయినా నువ్వు ఈ సేమియా ఎందుకు చేసావు? నన్ను పిలిచుంటే నేను చేసేదాన్ని కదా. నేనే చేయాలని ఆయన అన్నారమ్మా, అందుకే నేనే చేయాల్సి వచ్చింది. మనం చేయలేని పని ఆ జీవన్ చేస్తున్నాడు. అవును మమ్మీ, నిజంగా ఓ ఈ ఇంటినే ఒక చక్రంలో తిప్పుతున్నాడనుకో అని విజయాంబిక అంటూ ఉంటుంది. మరోవైపు అయ్యో పాలన్నీ పోయాయి అని అంటూ వెంటనే గ్యాస్ మీద పాలు పెడుతుంది. అమ్మ షుగర్ ఎక్కడుందమ్మా అని విధంగా అడుగుతూ ఉంటే, వద్దు పింకీ, వద్దమ్మా, వద్దని చెప్పకో అని పింకీ అంటూ సేమియా ప్రిపేర్ చేస్తూ ఉంటే అంతలో సూర్యప్రతాప్ వస్తాడు. అన్నయ్య చూసావా అన్నయ్య, పింకీ చేత సేమియా చేయించాలని అనుకుంటున్నాడు. ఇంట్లో ఇంత పని వాళ్ళు ఉన్నాక కూడా చూడన్నయ్య ఎలా చేస్తున్నాడో. అయినా ఏమనుకుంటున్నావు జీవన్, పని పాట లేకుండా ఉండి నా కూతురితో పని చేయించుకుంటున్నాడు. నేను పని పాట లేకుండా ఉన్నానని మీరు అనుకుంటున్నారు. అసలు పని పాట లేకుండా ఉంది ఇదిగో రాజు, తనలాగా నేను ఉండట్లేదు. నేను ఒక కంపెనీ పెట్టాలని అనుకుంటున్నాను, అందుకోసం నాకు కొంత డబ్బు కావాలి.
అయినా రాజు ఎప్పుడు ఈడ అడగలేదు. ఏం చేయడు కాబట్టి ఇంట్లో ఉండేవాడు ఎలా అడుగుతాడు? నాలుగు పూటలా తిండి దొరుకుతుంది కదా, సరిపోదా అని అంటూ ఉండగా మర్యాదగా మాట్లాడు. రాజు ఎప్పుడు కూడా అలాంటి వాటికి ఆసక్తి చూపించడు అని రూప అనగానే, కానీ నాకు కావాలి, ఎలాగో చెప్పాడు కదా పని లేకుండా పని పాట లేకుండా ఉన్నాడని. మా మామయ్య మాటని నేను అగర్వపరచకూడదు, పని చేయాలి, అందుకే కంపెనీ పెట్టాలి, డబ్బు కావాలి. మా మామయ్యలాగా కాదు, ఒక మంచి స్థాయిలో ఉండేలా ప్లాన్ చేస్తున్నాను కాబట్టి నాకు డబ్బు కావాలి. కొంపతీసి నా తమ్ముడు కానీ ఇస్తాడా ఏంటి? రేయ్, ఈ ఆలోచన నీకు ముందే వచ్చుంటే ఇప్పుడు ఇలాంటి పరిస్థితి వచ్చేదా? జీవన్ ఏమడుగుతాడో ఏంటో అని విజయాంబిక అంటూ ఉండగా, నాకు డబ్బు కావాలని చెప్తున్నాను కదా, ఎంత కావాలి అని అనగానే, నాన్న నువ్వాగు రూపా, నాకెంత కావాలంటే ఎలాగో మా మామయ్యది మీది ఆస్తి చెరీ సగం ఉంది కాబట్టి మా మామయ్యకు వచ్చే డబ్బు ఆస్తి అంతా నా పేరు మీద రాయండి. అప్పుడు నేను కంపెనీ పెట్టి ఇంతకంటే ఎక్కువగా సంపాదించి చూపిస్తాను, నేనేంటో మీకు చూపిస్తాను అని అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు అందరూ కూడా. చూసావా అన్నయ్య ఎలా మాట్లాడుతున్నాడో, మన బంధాన్ని ఎలా విడదీస్తున్నారో. అయినా డబ్బేంటి, డబ్బని నువ్వు అడుగుతున్నావేంటి? మేము మా అన్నయ్య కిందే ఉన్నాము, అంతేకాని మేమెప్పుడూ డబ్బు కోసం ఆశపడలేదు. అలా అని మా అన్నయ్య నీకు ఇవ్వడు అని అంటూ ఉంటే, అవును బాబు, అయినా ఇలా మాట్లాడుతున్నావేంటి? మేము ఆయన కింద ఉన్నామే తప్ప మాకు మాత్రం ఎలాంటి ఆస్తికి హక్కు లేదు, డబ్బుకు కూడా హక్కు లేదు. అర్థమవుతుందా? ఇంకెప్పుడు కూడా మమ్మల్ని విడదీసి నువ్వలా మాట్లాడకు. ఎందుకంటే మేమెప్పుడు మేమందరం ఒకటే అని అనుకున్నాం, వేరువేరు కుటుంబాలని అనుకోలేదు. మేమంతా ఒకటని అనుకున్నప్పుడు అలాగే ఉండనివ్వు. ఇలా నువ్వు వచ్చి మాట్లాడి మమ్మల్ని బాధ పెట్టకు అని కోపంగా సుమా.